దారులు కేసులో పెట్టలే. సాక్ష్యం మొదటి నుంచి కంప్లైంట్లో కానీ, సాక్షులు చెప్పినటువంటి వాంగ్మూలంలో కానీ, దాని ప్రకారం షమీం ఖాన్ను ఆయుబ్ ఖాన్ అనే ముద్దాయిల ప్రోద్బలంతో, వారి యొక్క ప్రోద్బలంతో జరిగిన హత్య అని చెప్పబడినా కూడా వాళ్ళ కేసులో ముద్దాయిలుగా పెట్టలే. అది చట్టపరంగా తప్పు కాబట్టి వారిని ముద్దాయిలుగా చేర్చమని మేము ఈరోజు కోర్టు నుంచి పిటిషన్ చేయడం జరిగింది.
వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, ఎంక్వైరీ చేస్తున్నారంట వాళ్ళు పోలీసులు.
అమ్మా, చేస్తే మంచిదే. దానికి మనం వేసిన తర్వాత మొదలు పెడతారేమో తెలియదు. పోలీసు వారు న్యాయం చేస్తే దానికి తప్పు మాటలేం కదా. పోలీసు వారు తప్పు చేశారు ఇప్పుడు దాకా దాని ఆ ఉద్దేశంతో మేము ఎంటర్ కావాల్సి వచ్చింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇచ్చిన ఒకటే ఒక ఆదేశం, ఏ కార్యకర్తకి ఇబ్బంది జరిగినా పార్టీ నిలబడుతుంది, ఇబ్బంది వాళ్ళకి నష్టం మీరు వారి పక్కన నిలబడి వాళ్ళకి న్యాయపరంగా సహాయ సహకారాలు అందించమని మాకు ఆదేశాలు ఉన్నాయి. దాని ప్రకారం నేను పార్టీ జనరల్ సెక్రటరీగా ఒక పక్క, వైఎస్ఆర్ లీగల్ అఫేర్స్ చూసుకునే ముఖ్య బాధ్యత నాకు దానిలో కేటాయించబడింది. దాంతో ఇది నా బాధ్యతగా స్వీకరించి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఒక్క మాటతో, వారు చేసినటువంటి వాళ్ళకి భాషతో నేను రావడం జరిగింది. వాళ్ళిద్దరిని ముద్దాయిని చేయడం జరిగింది. ఒకవేళ పోలీసు వారు కూడా చేస్తే పర్వాలేదు, అదే కోర్టులో కూడా చెప్పింది, అదే చేయలేదు కాబట్టి మేము రావడం జరిగింది. చేస్తే మంచిదే, దాని గురించి ప్రతి ప్రతి కార్యకర్తకి బాధ్యత ఇస్తుంది, భరోసా ఇస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ కార్యకర్తకి ఇబ్బంది జరిగినా మేము ఉంటాం లీగల్గా, న్యాయపరంగా, చట్టసమ్మతంగా. పోలీసు వాళ్ళు దుర్మార్గమైన కేసులు పెట్టినా తెలపండి, మేము వచ్చి నిలబడతాం. న్యాయపరంగా మనం అన్యాయం చేయమని ఎవరు చెప్పరు, చేస్తే కూడా ఎవరు రక్షణకు రాలేదు. మనకి అన్యాయం జరిగినటువంటి పరిస్థితిలో ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి ఇబ్బంది జరిగితే పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త వెనక ఉన్నది అని మెసేజ్ మట్టుకిస్తున్నాం. చాలా స్పష్టంగా ఇస్తాం, చాలా దృఢంగా ఇస్తున్నాం ఈ మెసేజ్.
ఢిల్లీ నుంచి గల్లీ దాకా ఏ కార్యకర్తకి ఇబ్బంది వచ్చినా మీరు.
నేను ఢిల్లీ నుంచి గల్లీ దాకా, గల్లీ నుంచి ఢిల్లీ దాకా వకీలు నేను.
రైట్.
నేను మామూలుగా గల్లీ వకీల్ని, పరిస్థితులు నన్ను ఢిల్లీ దాకా తీసుకుంది.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.